శ్రీమద్ Bhagavad-Gita మొదటి అధ్యాయం 16వ శ్లోకం. అనస్త విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘేష మణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దధమ్మ పృథక్ పృథక్. 16, 17, 18 మూడు శ్లోకాలు. కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనంత విజయమునే తన శంఖమును పూరించగా, నకులుడు సుషేషమనే శంఖము, సహదేవుడు మణిపుష్పకమనే శంఖము పూరించారు. ఓ రాజా, గొప్ప విలుక్షాడైన కాశీరాజు, యోధుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, జయింపరానట్టి సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది తనయులు, గొప్ప బాహువులు కలిగిన సుభద్ర తనయుడు మొదలగు వీరందరూ తమ తమ శంఖాలను పూరించారు. భాష్యం: పాండుకుమారులు మోసం చేయడం, రాజసింహాసాన్ని తన పుత్రులకు కట్టబెట్టే యత్నం చేయడమనే అధర్మయోచన ఏమాత్రం మెచ్చదగినది కాదని ధృతరాష్ట్రునికి సంజయుడు అతి చతురతతో తెలియజేశారు. కురువంశం అంతా ఆ మహారణంలో సంహరించబడుతుందని అప్పటికే సూచనలు స్పష్టంగా చూపాయి. పితామహుడైన భీష్ముడు మొదలుకొని అభిమన్యుడు మున్నగు మనం మునుముల వరకు మనవల వరకు ప్రపంచంలోని పలు దేశాల రాజులతో సహా అక్కడ ఉన్న వారందరూ నశించబోతున్నారు. తన కుమారులు అనుసరించినట్టి యుక్తి విధానాన్ని ప్రోత్సహించిన కారణంగా ఆ సమస్త ఘోర విపత్తుకు ధృతరాష్ట్రుడే కారణమైనాడు. హరే కృష్ణ.